ఎక్కడా నీ కొడుకు?
వాడింకా ఇంటికి రాలేదండి.
ఎక్కడికి వెళ్ళాడు?
విజయవాడలో వాళ్ళ స్నేహితుడు పెళ్ళని వెళ్ళాడు, ఇంకా సేపట్లో వచ్చేస్తాడులేండి.
రాని, ఇవాళ వాడి పెళ్ళి నేను చేస్తాను. అసలు నిన్ను ఎందుకులే, వాణి రాని చెప్తాను.
గుడ్ ఈవినింగ్ నాన్నగారు. అమ్మా ఆకలి అవుతుంది, అన్నం పెట్టు.
ఆ ఎక్కడ ఎక్కడికి వెళ్ళొస్తున్నావురా? ఏమిటో అలా ఉరుం చూస్తున్నావు? నీతో మాట్లాడాలి. రైట్, కూర్చో.
పర్లేదు.
రా కూర్చో. ఆ పావునమూర్తి గారు అబ్బాయిని ఎందుకు కొట్టావు?
కొట్టాడా? ఎప్పుడండి?
నువ్వు నోరు మూసుకునే జరిగే చూస్తూ ఉండు. ఎందుకు కొట్టావు?
మా జువాలజీ లెక్చరర్ గారు అమ్మాయి ఒక రోజు రోడ్డు అంటే వెళ్తుంటే ఆ శేఖర్ గారు చేపట్టుకుని,
నీ పురాణాలు కదా నాకు కావాల్సింది, విషయం ఒక్క ముక్కలో చెప్పు.
అదేమిటండి వాడు చెప్పేది వినకుండా?
నేను నోరు మూసుకోమన్నానా?
ఆ శేఖర్ గారు ఒక తప్పుడు పని చేశాడు.
వాడు తప్పుడు పని చేస్తే పట్టు కొట్టాల్సిన పని నీది కాదురా. వాళ్ళ అంతా చెప్పలేకపోయావా?
వాళ్ళ నాన్న అంతకన్నా తప్పుడోడు.
అందుకు నువ్వు కొట్టావన్నమాట.
నన్ను కొడదామని మనుషులు తీసుకొచ్చాడు. వీడితో పాటు వాళ్ళని కలిపి బాధేశాను.
నువ్వు అంత మనుగాడివా?
నేను మొనగాని కాను, మనిషిని. ఎవరైనా సరే ఇంకొకరికి అన్యాయం చేస్తున్నట్టు కనిపిస్తే నేను సహించలేను. ఆ తప్పును సరిదిద్ది వాళ్ళు మంచి మార్గంలో పెట్టిందాకా ఊరుకోను.
విన్నావటే, నీ కొడుకు మనుషులు మంచి మార్గంలో పెడుతున్నాడు. వెధవ రౌడీ వెధలాగా ఒళ్ళు పొగరెక్కి వాళ్ళతో వీళ్ళతో పోటాడు పెట్టుకుని అదేమని అడిగితే ఆదర్శాలు ఆశయాలని మొండి సమాధానం చెప్పడం నేర్చుకున్నావు. పది మందిలో నా పరువు పోతుంది. నేనేమో పెద్ద న్యాయాధిపతిని, నా కొడుకేమో జులాయి పోకిరి రౌడీ. ఊళ్ళో వాళ్ళంతా నవ్వుతున్నారు, తలెత్తుకోలేక చస్తున్నాను. పూర్ణ, ఒక్క మాట, వాడు ఇంకొకసారి ఎవరైనా కొట్టినట్టు కానీ ఎవరితోనైనా గొడవ పెట్టుకున్నట్టు కానీ తెలిసిందో నేనేం చేస్తానో నాకే తెలియదు. తల్లి కొడుకులు ఇద్దరిని ఇంట్లోంచి గెంటేస్తాను, జాగ్రత్త.